సమరం ప్రజలపైన, ఈ రాష్ట్రం మీది, ఈ ప్రభుత్వం మీది, సమ్మెకు వెళ్ళొద్దు. మొత్తం మీద రేవంత్ రెడ్డి కాన్సెప్ట్ ఏంటంటే, నాకు నెలకు పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు వస్తున్నాయి, ఆ పద్దెనిమిది వేల ఐదు వందల కోట్లు మీకు ఇస్తా, మీరే రాష్ట్రాన్ని నడుపుర్రి అని చెప్పి గతంలో చెప్పిండు, నిన్న కూడా చెప్పిండు. అయితే మీరు ఆర్టీసీ వాళ్ళు సమ్మె చేస్తామని చెప్పేసి వాళ్ళు గట్టిగా చెప్తున్నారు. ఒకవైపు సమ్మె చేస్తే వాళ్ళ మీద ఎస్మా ప్రయోగించడానికి, ఎస్మా చట్టం ప్రయోగించడానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చూస్తుంది, అట్లాగే ఆర్టీసీ మేనేజ్మెంట్ కూడా చూస్తుంది. కానీ ఒకసారి చర్చలకు పోదామని చెప్పేసి నిన్న పొన్నం ప్రభాకర్ తోటి చర్చలకు కూర్చోబెట్టే ప్రయత్నం చేసిర్రు. దానికి సంబంధించి దిశ పేపర్ రాసింది. ఇగో, ఆర్థికంగా దెబ్బతిని ఉన్నాం, అప్పు పుట్టడం లేదు, నిత్యావసరాల ధరలు డబుల్ చేస్తేనే అన్ని సాధ్యం చేద్దామా? ఆర్థిక విధ్వంసం చేసిన వ్యక్తి ఫామ్ హౌస్ లో హాయిగా పడుకున్నాడు. తెలంగాణను మళ్ళీ కోతుల గుంపునకు అప్పగించొద్దు. బోనస్లు, జీతాలు పెంపు ఎలా చేయాలో మీరే చెప్పాలి. రాజకీయ నాయకుల చేతుల్లో పావులు కాకండి. ఉద్యోగ సంఘాలకు సీఎం రేవంత్ విజ్ఞప్తి. Telangana police real heroes awards కు హాజరు. రాష్ట్ర పోలీసులు దేశానికి ఆదర్శమని కామెంట్స్. గతంలో రేవంత్ రెడ్డి ఆర్టీసీ వాళ్ళు ధర్నా చేస్తే, సమ్మె చేస్తే ఆ సమ్మె దగ్గరికి పోయి ఆయన ఏం మాట్లాడిండో ఒకసారి మనం చూడొచ్చు. మీడియాలో మనం చూసినాం గతంలో. వాళ్ళ దగ్గరికి పోయి ఈ ఆర్టీసీ కార్మికుల హక్కుల కోసం నేను సపోర్ట్ చేస్తా, ఆర్టీసీ కార్మికులకు నేను మద్దతుగా నిలబడతా, ఆర్టీసీ కార్మికులు ఏమన్నా వాళ్ళు సొంతంగా వాళ్ళ కోరికలు కోరుకుంటున్నారా, న్యాయమైన డిమాండ్లు కోరుకుంటున్నారు అని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పిండు. మరి అప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రిగా లేడు. అప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఆర్టీసీ కార్మికుల పట్ల ఒక వైఖరి అవలంబించిండు, ముఖ్యమంత్రిగా లేనప్పుడు ఒక వైఖరి అవలంబిస్తున్నాడు. అంటే అప్పుడు అనుకూలంగా మాట్లాడేటువంటి రేవంత్ రెడ్డి ఇప్పుడు వ్యతిరేకంగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు. ఏం ధరలు పెంచన్నా, పెట్రోల్ ధరలు పెంచన్నా, పప్పుల ధరలు పెంచన్నా, ఉప్పుల ధరలు పెంచన్నా, ఏ ధరలు పెంచి మీకు బోనస్లు ఇవ్వాలి అని అడుగుతున్నాడు. మరి ఆర్టీసీ వాళ్ళు ఏమన్నా గొంతమ్మ కోరికలు కోరిరా? లేదు, వాళ్ళ జీతాల గురించి అడుగుతున్నారు కదా, అన్నిట్లలో ఉంది. ఓ ఆర్టీసీ ఒకటే కాదు, ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగులందరూ కూడా జీతాలు పెరుగుతున్నాయి కదా, దాంట్లో భాగంగానే వాళ్ళు జీతాలు అడుగుతున్నారు, వాళ్ళు కొత్తగా ఏం అడుగుతలేరు. ఆర్టీసీ వాళ్ళ జీతాలు పెంచితేనే ధరలు పెంచాల్సి వస్తుందని ఇండైరెక్ట్గా చెప్తున్నాడు. మొత్తం మీద రేవంత్ రెడ్డికి సంబంధించి కుడిదిలో పడ్డ ఎలుకలాగా రేవంత్ రెడ్డి అయింది. ఆర్టీసీ సమ్మెకు పోతేనేమో రేవంత్ రెడ్డికి ఇక గడ్డు పరిస్థితులు వచ్చినట్టే, కాంగ్రెస్ పార్టీ కథమన్నట్టే. మొత్తం మీద రేవంత్ రెడ్డికి సంబంధించి ఆర్టీసీ వాళ్ళు ఒకవేళ సమ్మె చేస్తే ఈ ప్రభుత్వం పని దరిదాపు అయిపోయినట్టే. ఎందుకంటే దరిదాపు పదిహేడు నెలలు కాలం వచ్చినా కూడా, కాలం అయింది ఆయన ముఖ్యమంత్రి అయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, అయినా పదిహేడు నెలల కాలం పాటు చూసిర్రు. అందులో రైతులకు, విద్యార్థులకు, కార్మికులు, కర్షకులు అందరికీ రేవంత్ రెడ్డి మీద కొంత అసంతృప్తి వచ్చింది.
అయితే ఈ అసంతృప్తి ఈ సమ్మె చేసేటప్పటికీ ప్రతిపక్షాలు కూడా సమ్మెకు మద్దతు తెలిపి గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎట్లయితే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఈ సమ్మె జరిగిందో ఇప్పుడు అంతకంటే డబల్ జరిగే అవకాశం ఉంటుంది. బీఆర్ఎస్లు కూడా దీనిలో చొరబడతారు. కాబట్టి రేవంత్ రెడ్డికి వచ్చే సర్పంచ్ ఎన్నికలు, మున్సిపల్ ఎలక్షన్లు, జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లో తీవ్ర నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా ఇంకా నిన్న మాట్లాడుతూ కొన్ని మాటలు కూడా మాట్లాడాడు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి. ఇగో చూపిస్తాను.
ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న నేను కూడా అట్లనే ప్రణాళిక వేసుకొని రూపాయి రూపాయి ఎక్కడ ఉంది ఎక్కడ ఖర్చు పెంచకుండా దుబారా మొత్తం తగ్గించి ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు. ప్రత్యేక విమానం కాదు కదా, మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ కొనుక్కొని పోతున్నా. విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటుంది. నేను ఆ టికెట్లు కూడా కొనుక్కోవడం లేదు, చాలా నార్మల్ సామాన్య ప్రయాణికులతో నేను ప్రయాణం చేస్తున్నా.
సామాన్య ప్రయాణికులతోటే ప్రయాణం చేస్తున్నా, నేను ఎకానమీకి టికెట్ కొనుక్కొని పోతున్నా, ఎక్కడ ప్రజల సొమ్ము దుబారా చేస్తలేను అని చెప్తున్నాడు. ఒకసారి ఇగో ఈ ఫోటోలు చూడొచ్చు మనం, ఒకసారి చూడొచ్చు. ఇగో ఇది ఎకానమీ ఫ్లైటా, ఇది మామూలు ప్యాసింజర్ తోటి పోతున్న ఫ్లైటా, ఇది ఇది రేవంత్ రెడ్డి సొంతంగా తీసుకుపోతున్న ఫ్లైట్. ఇగో ఇది ఒకసారి చూడొచ్చు. ఇగో ఇక్కడ ఇది అన్న ప్యాసింజర్లు వెళ్ళేదా ఫ్లైట్, అది సొంత ఫ్లైటే. ఇగో ఇది ఒకటి చూడొచ్చు మనం. ఇగో ఇది కూడా అంటే రేవంత్ రెడ్డి సొంతంగా ప్రత్యేకంగా తీసుకుపోతున్నటువంటి ఫ్లైట్. ఇగో ఇది ఒకటి. అనే ఎక్కడ మరి దుబారా చేస్తలేడా అని అడుగుతున్నాడు కదా. తీసుకుపోయేటి అన్ని కూడా ప్రత్యేక ఫ్లైట్లోనే పోతున్నాడు, ముఖ్యమంత్రి హోదాలోనే పోతున్నాడు, ప్రజా సొమ్మే దుర్వినియోగం అవుతుంది. మళ్ళీ మీదికి లేనిది నేను సామాన్య పౌరులలాగా ఎకానమిక్ టికెట్ కొనుక్కొని నేను పోతున్నా, ఒక ప్రయాణికుడు పోయి ఎట్లా పోతాడో గట్లే పోతున్నా అని చెప్తున్నాడు. మరి ఇవన్నీ ఏంది ఫోటోలు? ఇవన్నీ మీ సోషల్ మీడియాలో వచ్చినాయి కదా, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రిలీజ్ చేసింది కదా, మీ ముఖ్యమంత్రి కార్యాలయం రిలీజ్ చేసింది కదా. మరి ఈ ఫోటోలు తప్ప మీరు అన్నమాట తప్ప చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఇట్లా ఉంటే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మంత్రులు హెలికాప్టర్లో వెళ్ళి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. రాష్ట్రం అప్పులలో ఉంది నిజమే, అప్పు పుట్టడం లేదు నిజమే, అప్పు ఇవ్వమని పోతే ముఖం మీద ఉంచుతురు రైటే, నేను కాదనట్లేదు. కానీ వంద కిలోమీటర్లు లేనటువంటి మీటింగ్కు తెలంగాణ మంత్రులు ఫ్లై ఫ్లైట్లు వేసుకొని సారీ హెలికాప్టర్లు వేసుకొని పోతున్నటువంటి పరిస్థితి. మరి అది దుబారా కాదా? దాని మీద ఎందుకో మాట్లాడడం లేదు.
మంత్రులందరూ కూడా పోటీ పడుతున్నారు హెలికాప్టర్ వేసుకుపోవడానికి. కార్లలో పోతలేరు వాళ్ళు, కార్లలో తిరుగుతలేరు. ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రులు పోటీ పడి వాళ్ళు కార్లకు బదులు హెలికాప్టర్లు వేసుకొని పోతున్నారు. అది ఎంత దుబారా అవుతుంది ఒకసారి చెప్పిన దాని మీద ఏమైనా మాట్లాడుతున్నారా? మీరు దుబారా చేస్తున్నారు, మీ మంత్రులు దుబారా చేస్తున్నారు, రాష్ట్రం అప్పులలో ఉంది. ఇట్లా చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఈ గొంతెమ్మ కోరికలు ఏం కోరుకోలేదు ఆర్టీసీ కార్మికులు. వాళ్ళు న్యాయమైన అందరూ ప్రభుత్వ ఉద్యోగులకు జీతం ఎట్లా పెరిగిందో మాకు కూడా గట్లే జీతం పెరుగుర్రి, పెంచండి అని చెప్పి చెప్తున్నారు. దానికి నిత్యావసర ధరలు పెంచన్నా, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచన్నా, ఉప్పుల పప్పుల ధరలు పెంచి మీకు ఇయ్యన్నా, ఇప్పుడు ప్రజలను ఇబ్బంది పెట్టొద్దు, ప్రజాప్రభుత్వం ఫామ్ హౌస్లో వండుకున్నా ఏమైనా ఏమన్నా ఈ రేవంత్ రెడ్డి నుంచి నోటి మాట వస్తే ఎంబడే కేసీఆర్ మీద పడుతుండు. మనం ఏం చేస్తున్నామో చెప్పాలి జనాలకు, మనం ఏం చేయబోతున్నాం చెప్పాలి, మన పాలన ఎట్లుందో చెప్పాలి. కానీ గతంలో కేసీఆర్ పాలన ఇట్లుంది, కేసీఆర్ అట్లా చేసిండు, పోయి ఫామ్ హౌస్లో వండుకున్న వ్యక్తే ఆర్థిక విధ్వంసం చేసిండు, రాష్ట్రాన్ని అల్లకొల్లోలం చేసిండు అంటే మరి మీకు తెలియదా? ఆ తెలంగాణ రాష్ట్రం అప్పులలో ఉందని తెలుసు, మరి అడ్డగోలుగా హామీలు ఎందుకు ఇచ్చిర్రు? మీ మేనిఫెస్టోలో ఎన్నికల ముందు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీల అమలు ఎందుకు ఇచ్చిర్రు? మరి అప్పుల రాష్ట్రం ఉందని తెలుసు కదా, ఏం చెల్లిస్తారు ఇచ్చిర్రు అంటే ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి ఒక రకంగా.